గన్నవరం మాజీ ఎమ్మెల్యే vallabhaneni vamsi అరెస్టుపై Vijayawada CP Rajasekhar Babu సంచలన వ్యాఖ్యలు చేశారు. వల్లభనేని వంశీని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించామని, నేరం చేసిన తర్వాత ఎవరూ తప్పించుకోలేని విధంగా టెక్నాలజీ ఉందని ఆయన తెలిపారు. ఫోన్ కాల్స్, సీసీ కెమెరాలు కీలక పాత్ర పోషిస్తాయన్నారు. కేసుపై టెక్నికల్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నామని సిపి వెల్లడించారు. వంశీని పోలీస్ కస్టడీకి తీసుకుంటామని తెలిపారు. ఇవాళ లేదా రేపు కస్టడీ పిటిషన్ ఫైల్ చేస్తామని ఆయన తెలిపారు. విచారణలో ఏ కారు ఎక్కడి నుంచి వచ్చింది, ఎటు వెళ్లిందనేది టెక్నాలజీ నుంచి తప్పించుకోలేరన్నారు.
అది నిన్న రిమాండ్ చేశాం కదమ్మా, రిమాండ్ చేశాము. సో రిమాండ్ అయ్యారు. తర్వాత పోలీస్ శాఖ కొంత ఇందాక నేను చెప్పాను కదా మీకు, సో నేరం అనేది జరిగిన తర్వాత టెక్నాలజీ అనేది చాలా గట్టిగా ఉపయోగిస్తాము. నేను అదే చెప్తాను, టెక్నాలజీ నుంచి ఎవరు తప్పించుకోలేరు. టోల్ గేట్స్ ఉంటాయి, సీసీ కెమెరాలు ఉంటాయి, డ్రోన్లు ఉంటాయి, ఫోన్లు ఉంటాయి, ఫోన్ కాల్ డీటెయిల్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. కాబట్టి సో ఖచ్చితంగా నేరం ఎలా జరిగింది ఏంటనేది ఇంకా టెక్నికల్ ఇన్వెస్టిగేషన్ కూడా చేస్తున్నాము. చేసి పకడ్బందీగా కేసుని బిల్డ్ చేయడం జరుగుతుంది. Thank you very much. Police కస్టడీకి తీసుకోవాలి. తీసుకోవడానికి ఈరోజు కానీ రేపు కానీ పోలీస్ కస్టడీకి తీసుకోవడానికి అప్లికేషన్ ఫైల్ చేయడం జరుగుతుంది. నేను అదే ఇందాక అదే మా చెప్పింది, ఫాల్స్ are true అని అనేది టెక్నాలజీ is there. Car A car వచ్చింది, ఏ కారు వెళ్ళింది, ఎటు పోయింది, ఏంటి అనేది నేను అదే చెప్తాను. సో దేని నుంచైనా తప్పించుకోగలరు కానీ టెక్నాలజీని తప్పించుకోలేరు. Thank you.